జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఆర్ఓ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ క్రాంతి వల్లూరు రుద్రారం గీతం యూనివర్సిటీ కళాశాలలో జూన్ నాలుగున జరగనున్న జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల కౌంటింగ్ కేంద్రంలోని భద్రతా ఏర్పాట్ల మధ్య స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచిన ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లను ఒక్కొక్కటిగా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు శనివారం పరిశీలించారు. కేంద్రం వద్ద పోలీస్ భద్రతను, సీసీ కెమెరాల పనితీరును, కంట్రోల్ రూమ్ రికార్డులను, పోలీస్ సిబ్బంది విధుల నిర్వహణను, స్ట్రాంగ్ రూమ్ కంట్రోల్ రూమ్ రికార్డులను ఆమె పరిశీలించారు.
South gate.
నాలుగు ఇక్కడ మూడు క్లోజ్ అయిపోయింది మనకి మార్కెటింగ్. నాలుగు అనేది మనం ఫస్ట్ సారి ఓపెన్ చేస్తాం. క్లోజ్ చేసింది ఫస్ట్ రోజు అది ఓపెన్ చేపించి మీకు వాటికి లింక్ అయిపోతుంది.
ఇది
ఈ నాలుగు ఉన్నాయి. అలా ఎనిమిది ఎనిమిది అనేది వచ్చేస్తుంది. కౌంటింగ్ స్టాఫ్ ఏజెంట్ రెండు అనేది ప్లేస్ చేస్తుంది.
బ్యాక్ రానమ్మా ఇట్లా ఇక్కడ.
ఇప్పుడు మన ఫోర్ క్యాండిడేట్స్ ఉన్నాయి కదా, ఫైవ్ ఇంటూ ఫోర్ వచ్చినప్పుడు వన్ టూ త్రీ అనేది ఈ ఫేస్ పెడుతుంది. ఈ ప్రిజన్ బాక్స్ ఇక్కడ వస్తుంది.
ఉమ్,
మెయిన్ క్యాండిడేట్స్ అనేది ఉంటే వన్ టూ త్రీ ఇక్కడ ఫోర్ బై ఫైవ్ ఇక్కడ వస్తుంది.
ఉమ్,
ట్వంటీ ఓట్స్ ఉంటాయి, ఫైవ్ ఓట్స్ ఇక్కడ వస్తుంది.
ఉమ్, ఉమ్,
పార్టీ మెయిన్ పార్టీ ఎవరు పెడితే దాని ఎదురుగానే వన్ టూ త్రీ ఇక్కడ ఇక్కడ పెడతాం.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ వీళ్ళు కూర్చుంటారు కదా. ఇది పార్టీ వచ్చింది. ఇది మన డయాస్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
మన ఎంట్రన్స్ మాత్రం
సో బ్యారికేడింగ్ చేసినప్పుడు ఇట్లా కౌంటర్స్ లాగా చేయమని చెప్పారు.
ఈ కౌంటర్
త్రీ మెంబర్స్ అప్రాక్సిమేట్గా ఫార్టీ ఫైవ్ ట్వంటీ కాకపోవచ్చు, బట్ కౌంటర్లో
ఆర్డర్ వస్తుంది, ఆ పిల్లలు వస్తుంది.
అంత దూరం అవసరం లేదు. వాళ్ళు ఎట్లా అందరు దగ్గరకు వచ్చి చూస్తారు కదా.
చైర్స్ మనం ట్వంటీ చైర్స్ వేసి
చైర్స్లో ఎవరు కూర్చోరండి. మీరు చైర్స్ తక్కువ వేసినా పర్లేదు, అంతా చైర్స్ వేసేయండి. బ్యారికేడింగ్ జస్ట్ ఇంతవరకు ఉంటే చాలు.
స్టార్టింగ్ వరకు పెట్టేస్తాం.
మిగతా జస్ట్ కామన్గా చైర్స్ వేసేయండి. వాళ్ళు కౌంటింగ్ జరిగే అవసరం లేదు.
లేదు ప్రిజన్ బాక్స్ పక్కన పెట్టేసుకుంటాము. ఫస్ట్ రౌండ్ అయిపోతే దీన్ని తెప్పించేస్తాం.
బట్ ఫస్ట్ రౌండ్కి ఇది ఉంటే కొంచెం అడ్డం ఉంది కదా అంటున్నాను నేను.
డ్రమ్స్ ఉంటాయి, నాలుగైదు డ్రమ్స్ పెట్టుకోవాలి.
అవును.
అది వాళ్ళు కూడా చూడాలి కదా. ఇప్పుడు డ్రమ్స్ కింద పెట్టి చేసుకోలేరు.
ఈ హైట్ మనము ఈ హైట్ వరకు డ్రమ్ తీసుకొస్తాం మేడం. Table height drum two side వేస్తాం మేడం, మధ్యలో వేస్తాం కదా.
అది ఓకే, బట్ ఫస్ట్ రౌండ్కి టేబుల్స్ లేకుండా ఉంటేనే కంఫర్టబుల్గా ఉంటుంది. అన్ని డ్రమ్స్ ఉంటాయి కదా, లేదంటే టేబుల్స్ పెట్టి చేద్దామా?
ఇక్కడ టేబుల్స్ పెట్టేద్దాం మేడం, డ్రమ్స్ అటు పెడతాం. ఇప్పుడు మనం పద్నాలుగు పెడుతున్నాం కదా, ఏడు పక్కనేమో ప్రిజం బాక్స్ పెడతాం మేడం. ఆ ఏడు ఇంకా ఉన్నాయి కదా, అటు పక్క డ్రమ్ములు పెట్టిన తర్వాత చిన్న ట్రే వస్తుంది కదా, ట్రే తీసుకొచ్చి ఇక్కడ పోస్టింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది.
ఫస్ట్ ఫస్ట్ రౌండ్కి ఇవి కావాలంటే కొంచెం సెంటర్లో పెట్టేసింది, సెంటర్ వేలో ఇక్కడ కూర్చొని వీళ్ళు సెగ్రిగేషన్ సార్టింగ్ అది చేసుకుంటారు.
సరే.
ఓన్లీ చైర్స్ ఉంటాయి, డ్రమ్స్ ఉంటాయి.
అవును
ఫస్ట్ రౌండ్ అయిపోగానే తర్వాత అంత దూరం పెడితే మనం మనం పోవడానికి రావడానికి కష్టం అవుతుంది.
ఆఫీషియల్ ఎంట్రీ అక్కడ ఉంది, కౌంటింగ్ స్టాఫ్ ఇటు వస్తారు. మన సార్ అందరూ ఇటు ఎంట్రీ పెట్టండి, ఆ గేట్ కానీ ఆఫీషియల్ వస్తారు. కౌంటింగ్ స్టాఫ్ మాత్రం ఇటు వస్తారు. మన ఏజెంట్స్ మాత్రం మధ్య కట్ అయిపోతారు. ఈ క్యాబిన్
సో ఇట్లా ఈ మెష్ ఇట్లా మొత్తం వస్తుందా?
మొత్తం వస్తుంది బ్యాక్ మొత్తం.
బ్యాక్ మొత్తం మళ్ళీ ఎన్క్లోజర్ లాగా వస్తుంది.
అవును, ఇన్నర్ ఒకటి వస్తుంది, అవుటర్ ఒకటి రెండు వస్తుంది. ఇన్నర్ ఏమో టేబుల్ కింద ఫోర్ ఫీట్ వస్తుంది మేడం, ఈ అవుటర్ రింగ్ అయితే ఎయిట్ ఫీట్ వస్తుంది.
టేబుల్ చిన్న టేబుల్ పెడుతున్నారా, ఇదే వేస్తున్నారా?
అదే టేబుల్ వస్తుంది. జస్ట్ ముందు టేబుల్ ముందు.